New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
గురుగారు, కొంతమంది ఎంత కష్టపడినా కూడా ఎదగకుండా ఉంటారు. అది బిజినెస్లో అవనియండి, ఉద్యోగంలో అయినియండి, లేదా ఎడ్యుకేషన్లో కూడా. పిల్లలు ఎంత కష్టపడి చదివినా కూడా వాళ్ళకి సక్సెస్ అనేది చూడలేకపోతున్నాము. సో ఇలాంటి వాటికి మీ దగ్గర ఏదైనా ఒక మంచి పరిష్కారం ఉంటుందా?
ఖచ్చితంగా అండి. ఇలాంటి ఎదగని వాళ్ళకి, జీవితంలో ఏ పని చేసినా ముందుకు రాని వాళ్ళకి అష్టదిబ్బందులాగా కాళ్ళు ముందుకు వెళ్ళట్లేదు, కోరికలు గడపలు దాటుతూ ఉంటాయి అనమాట. కాళ్ళు గడపలు దాటు కొండలు దాటుతూ ఉంటే కోరికలు ఎలా ఉంటారు చాలామంది కూడా.
అదే.
వాళ్ళందరికీ కూడా ఏంటంటే ఏదో జరిగిపోయింది, నాకు జాతక ప్రకారంగా బాగలేదు, నాకు నక్షత్రాలు బాగాలేవు, దశలు బాగాలేవు అనుకుని బాధపడే అవసరం లేదు. నాకేదో ఎవరో నెగిటివ్ చేపించారు, ఇవన్నీ కూడా మన వద్దకు రాకుండా ఒకవేళ ఉన్నాయి కూడా తీసేసేలాగా ఈ తాబీజులు అంతరాలు పెట్టుకోవచ్చు. కానీ వాటి వల్ల ఎఫెక్ట్ అనేది కొంతమేరే ఉంటుంది. ఆ సమస్య పూర్తిగా అయిపోయిందంటే ఇంకా ఆ తాబీజు కానీ అవన్నీ పనికిరావు, మళ్ళీ వేయించుకోవాలి. అలా కాకుండా శాశ్వత కాలం మన దగ్గర ఉండేదానికి ఇలాగా ఉంగరం ఉంటుంది.
ఓకే.
ఈ ఉంగరాలు వచ్చేసి మనకి సబ్క్యూట్ స్టోన్స్ అంటారు అన్నమాట. హగ్గిక్స్ అంటారు, ఈ హగ్గిస్ అంటారు, మూన్ స్టోన్ అంటారు, ఉప్పాల్స్ అంటారు, ఇలా చాలా ఉంటాయన్నమాట. వారి వారి సమస్యను బట్టి పరిష్కార మార్గం ఉంటుంది, వారి వారి పరిస్థితిని బట్టి ఉంటుంది. వారికి మనకి దగ్గర ఏంటంటే సరసమైన ధరలో లభిస్తుంది.
ఓకే.
వీటి వల్ల వెనక యంత్రం కూడా ఉంటుంది, వీటికి ఈ యంత్రాలు ఉంటాయి అన్నమాట.
ఆహా!
వారికి ఏ సమస్య ఉంది, సమస్యను బట్టి వారి పరిష్కార మార్గం ఉంటుంది.
ఓకే. ఓకే.
3 సంవత్సరాల ఏజ్ నుంచి ముసలివారి వారికి కూడా ఉంగరం పెట్టుకోవచ్చు. వ్యాపారస్తులే కాదు, విదేశీ వెళ్ళాలనుకున్న వారు, కోరికలు తీర్చుకోవాలనుకున్న వారు, కోరికలు అంటే అమ్మాయిని అబ్బాయిని పటాయించడం కాదు, ఎలాంటి కోరికనైనా నేను నెరవేర్చుకోవాలి, ఉన్నత స్థానానికి వెళ్ళాలి, శిఖరానికి వెళ్ళాలి, నేను స్టాచ్యూలో ఉండాలి, ప్రతిదాన్ని ఏ రంగంలో సాధించుకోవాలి, నాకు అలాంటి చెడు ప్రయోగాలు రాకూడదు, అందరినీ నమ్మే పరిస్థితి వెళ్ళకూడదు, నాకు నేను నిలబడాలనుకున్న వారు ఎవరైతే ఉంటారో ఆ చెడు ప్రయత్నాలన్నీ పటాపంచలు చేసేందుకు ఖచ్చితంగా ఇంత ఉంగరం పెట్టిన దానికి దిశ దోషం ఎక్కడ, మనం చూడగానే ఉంగరం ఏం పడింది కన్ను.
కాదు. దిష్టి దోషాలు కూడా పోతాయంటారు. అదే. అదే. అవునవును.
అలానే ఇలాంటి స్టోన్స్ పెట్టుకోవాలి. అలానే వజ్రవైడూర్య మణిమాణిక్యాలు అవసరం లేదు. ఈ సబ్క్యూట్ స్టోన్స్లోనే మనము ఈ యంత్రాలు చేసి సరసమైన ధరల్లో మంత్రోచ్చారణ చేసి, ముఖ్యంగా మన దగ్గర ఏంటంటే చెడు కానీ నెగిటివిటీ కానీ మన వద్దకు రాకుండా మంత్రోచ్చారణ చేసి ఇలాంటి ఉంగరాలు మనం సమర్పిస్తున్నాం.
ఓకే.
కాబట్టి ఎవరైనా అందుబాటు ధరల్లోనే ఉంటుంది కాబట్టి కావాలనుకున్న వారు మనకి సంప్రదించవచ్చు.
తప్ప. ఓకే.